క్షేత్రం మొత్తం క్షేత్రమంతా శక్తి క్షేత్రం. ద్వాదశ జ్యోతిర్లింగాలలో స్వామి యొక్క అద్భుతమైనటువంటి విభూతిని ఈ లోకానికి, ప్రపంచానికి ప్రదర్శిస్తున్న, అనుగ్రహిస్తున్నటువంటి క్షేత్రం. అష్టాదశ శక్తి పీఠాలలో అమ్మ యొక్క శక్తి భాసిల్లుతున్నటువంటి క్షేత్రం. జ్యోతిర్లింగం, శక్తిపీఠం రెండు కలిసి ఉన్నటువంటివి అరుదు. మన దగ్గర శ్రీశైలం, అలాగే కాశీ, అలాగే భూగోళంలో భూమధ్య రేఖ మధ్యగా వెళ్తున్నటువంటి ఒక అద్భుతమైనటువంటి సూర్యుడి యొక్క కిరణాలు, సూర్యకాంతి, సూర్యుడి యొక్క తేజస్సు పొందినటువంటి క్షేత్రం మన భారతదేశంలో ఏకైక క్షేత్రం. అయోధ్య, మధుర, మాయా, కాశీ, కాంచీ, అవంతిక, పురి, ద్వారవతి చైవ సప్తైతే మోక్షదాయిక. భారతదేశంలో ఎన్ని క్షేత్రాలు ఉన్నా